ప్రాజెక్ట్ మీరు మీరు స్వార్థపడ్డట్టున్నా దయవుంచి ఎంపీడీఓ దగ్గర కంటే ఒకటి మనమే ఇప్పుడు ఎంపీడీఓనో లేకపోతే ఏఓలో మీరు తెచ్చిన డబ్బులు మాకేమి ఇవ్వద్దండి. మీ ప్రజాస్వామ్యంగా కేంద్రం ఇచ్చిన నిధుల్ని ఖర్చు పెట్టేదానికి అది ఖర్చు పెట్టాలని కేంద్రం సెంట్రల్ గవర్నమెంట్లో పార్లమెంట్ బిల్ చేశారు, శాసనసభలో కొట్లాడతారు. ఏడు మాత్రం ఎందుకు ఆ పలమనేరులా అవి కంప్లీట్గా చేసి రండి. చేసిన తర్వాతే మళ్ళీ మండల మీటింగ్ సర్వసభ్యంగా చక్కగా జరుగుతుంది. లేకపోతే మీరు ఎన్నిసార్లు పెట్టినా వాయిదా పడుతూనే ఉంటుంది. పంచాయతీ సర్పంచ్లుగా అక్కడ ఎందుకు మాకు సమస్య తీసుకురావాలా? దేనికోసం ఇది? దేనికోసం ఈరోజు మీటింగ్ పెట్టారు మీరు చెప్పండి. ఈరోజు మీరే చెప్పిన దాంట్లో చర్చ ఎన్ని రకాల చర్చలు పెట్టారు? మీ డిపార్ట్మెంట్ చర్చ ఎక్కడ ఉంది దీంట్లో? మీ డిపార్ట్మెంట్ చర్చ ఏమైంది? ఇప్పుడు మీరు ఇందులో ఇది పెట్టారు కదా, దీంట్లో ఏమున్నాయి? అధ్యక్షుల వారి అనుమతితో ఇతర విషయాలు. అధ్యక్షుల గారు మొన్నే లెటర్ ఇచ్చారు కదా మీకు. ఈ మా జనరల్ బాడీలో మండల వర్క్స్ మీద చర్చలు పెట్టాలి, దాన్ని ఎందుకు ఇంప్లిమెంట్ చేయలే?
అజెండాలో ఇచ్చినాం కదా చేర్చమని, ఎందుకు చేర్చలేదు అడుగు. అజెండా ఇచ్చినారు కదా, జనవరి ఒకటో తేదీ అజెండాలో చేర్చమని చెప్పి
ఇప్పుడు మీరే ఇచ్చారు కదమ్మా. ఇప్పుడు ఇక్కడ మీరు ఇచ్చిందే ఇక్కడ వైద్య ఆరోగ్య శాఖ, వైద్య ఆరోగ్య శాఖలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్తాం. వచ్చే మండలం మీదకి దాన్ని రెక్టిఫై చేయాలి. మీ మండలం మీరు ఇచ్చిన పదహారో తేదీ తీర్మానంలో నాలుగు వర్కులు పనిచేయమని ఫిఫ్టీన్ ఫైనాన్స్ అమౌంట్ ఉందని మీరు చెప్పిన తర్వాత నేను తీర్మానాలు ఇస్తే ఎందుకు మీరు దాని వర్కులు కంప్లీట్ చేయలేదు? సార్ దృష్టి తీసుకుంటే మీరు సారే రావాలమ్మా. ఈ మీటింగ్ మీరు పెట్టుకోకూడదు, ఎంపీడీ వారే రావాలా? ఎందుకు పెట్టుకున్నారు?
రేపు రామా అక్క, అయిపోయింది రామా, అందరూ కాస్త ఉన్నారు బయట.
మీరు ఏం చేస్తారో మాకు తెలియదు. ఇప్పుడు ఇంతమందిని
సభ్య సభ్యుల హక్కులను కాలరాస్తున్న ఎండిఓను సస్పెండ్ చేయాలి. మండల సభ్యుల హక్కులను కాలరాస్తున్న ఎంపీడీఓను ఎంపీడీఓ నిరంకుశ వైఖరి, ఎంపీడీఓ నిరంకుశ వైఖరి. ఈరోజు
ఉండు నాయుడు.
పలమనేరు మండల పరిషత్ నందు సర్వసభ్య సమావేశం జరగవలసి ఉన్నది. కానీ రెండు వేల ఇరవై నాలుగు కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇది మూడో సర్వ సభ్య సమావేశం. గత రెండు పర్యాయాలు రెండు సమావేశాలందు కూడా మండల కార్యవర్గ సభ్యులు, గౌరవ ఎంపీపీ గారు, గౌరవ జడ్పీటీసీ గారు అందరూ కూడా తీర్మానాలు చేసి ప్రజలకు త్రాగునీటి సౌకర్యం కోసమైతే ఏమి, సిమెంట్ రోడ్ల కోసమైతే ఏమి, అదేవిధంగా జిల్లా పరిషత్ నిధుల ద్వారా దాదాపు ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేసి ఉన్నా కూడా ఇప్పటికి కూడా ఎండిఓ గారు దాన్ని ఆమోదించలేదు, వాటిని కార్యాచరణలోకి తేలేదు. ఆయన కారణాలేమో తెలియదు కానీ ఖచ్చితంగా ఈ విషయంలో నోరు మెదపడం లేదు, నా చేతిలో ఏమీ లేదు, నేనేం చేయలేను అని చెప్పి ఓపెన్గా మాతో చెప్పడం జరిగింది. కానీ మొన్న ఒకటో తారీఖు జనవరి ఒకటో తారీఖు నాడు గత రెండు పర్యాయాలు మేము ఇచ్చిన తీర్మానాలు ఎందుకు మీరు ఆమోదించి దాన్ని కార్యాచరణలోకి తీసుకురాలేదని అడిగి ఒక మెమరాండం కూడా దీన్ని ఈరోజు జరగబోయే సమావేశంలో దీని గురించి అజెండాలో చర్చించాలని ఎంపీపీ గారు ఆయన్ని కోరితే కూడా దాన్ని అజెండాలో చేర్చి ఉండలేదు. పైగా ఒక ఎస్టీకి చెందిన మహిళ, ఆమెని ఏవో గారు నువ్వు వస్తేరా రాకపోతే పో, నేను మండల సర్వసభ్య సమావేశం చేస్తాను, ఎవరు నీవు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అని చెప్పి ఓపెన్గా ఆమెని వాళ్ళ ఆమెతో బహిర్గతంగా చెప్పడం జరిగింది. సదరు విషయమై మూడు సార్లు కలెక్టర్ గారిని, సీఈఓ గారిని కూడా కలవడం జరిగింది. కలెక్టర్ గారు కూడా చాలా సీరియస్గా సీఈఓ గారికి ఆదేశాలు ఇచ్చి మండల కార్యవర్గం ప్రతిపాదించిన పనులన్నీ తక్షణమే అమలు చేయమని చెప్పి ఎండిఓ గారికి ఆదేశాలు అని చెప్పి కూడా సీఈఓ గారు ఇచ్చినటువంటి ఆదేశాలు వచ్చినా కూడా ఎంపీడీఓ గారు ఇంతవరకు దానిపైన చర్య తీసుకోలేదు. పైగా ఆయన ఏదో కుమారుడు పెళ్లి ఉందనే నెపంతో పెళ్లి ఎప్పుడో ఇరవై తారీఖు పైన ఉంటే ఈ సభ్య సమావేశంలో అందరూ నిలదీస్తారని మరి లీవ్ పెట్టి సెలవు మీద వెళ్ళిపోవడం జరిగింది. ఇది ఇక్కడ ఉన్న సర్పంచులైతే ఏమి, ఎంపీటీసీ సభ్యులైతే ఏమి, ఎంపీపీ గారు అయితే ఏమి, జెడ్పీటీసీ గారు అయితే ఏమి, వీళ్ళకున్న హక్కులను వీళ్ళు ప్రవేశపెట్టిన తీర్మానాలు ఏది కూడా ఆమోదించకుండా వీళ్ళ హక్కులను కాలరాస్తున్నటువంటి ఎంపీడీఓ గారు ఖాదర్ బాషా గారిని తక్షణమే సస్పెండ్ చేయాలా. అనేక అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడ్డాయి. దాదాపు జిల్లా పరిషత్ నిధులతో ఇరవై లక్షల రూపాయలు, ముప్పై రెండు లక్షల రూపాయల నిధులు మంజూరై మూడు నెలలు పూర్తయి కూడా నాలుగో మాసంలో అడుగుపెట్టాం. ఇంతవరకు కూడా కార్యాచరణకు నోచుకోలేదు, ఒక తీర్మానం ఇవ్వడం లేదు. కనీసం ఏదైనా వర్క్ ఆర్డర్ ఇస్తే ఎవరో ఒకరు పనిచేస్తారు, దానికి కూడా ఆయన సుముఖంగా లేరు. కాబట్టి ఈరోజు ఈ సర్వసభ్య సమావేశాన్ని అటు ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు అందరూ కూడా ఈరోజు బహిష్కరణ చేశారు. తదుపరి పూర్తిగా వీరు తీర్మానాన్ని ఇచ్చిన దాన్ని పూర్తిగా కార్యాచరణలోకి తెచ్చిన తర్వాతే మండల సర్వసభ్య సమావేశానికి హాజరవుతామని చెప్పి వీరందరూ కూడా ఏకగ్రీవంగా ఒక తీర్మానాన్ని ఎంపీపీ గారికి ఇవ్వడం, ఆ తర్వాత అందరూ కూడా సమావేశాన్ని బాయ్కాట్ చేసి రావడం జరిగింది. ఇకనైనా కలెక్టర్ గారు వెంటనే స్పందించాలి. లేని పక్షంలో న్యాయస్థానంలో మేము ఇదివరకే ఆశ్రయించాం. తదుపరి చర్యలు కోర్టు ద్వారా వీరిపైన ఉంటాయి, అధికారులపైన. కాబట్టి కాబట్టి ఈ విషయంలో అలసత్వం వహించకుండా కలెక్టర్ గారే నేరుగా వచ్చి పరిశీలించి ఈ సమస్యను పరిష్కరించాల్సిందిగా కలెక్టర్ గారికి విన్నవించుకుంటున్నాం.
అందరికీ నమస్కారము. ఇది ఈ ఎండో ఎండో గారిని ఇప్పుడు రెండు మూడు నెలలుగా నుంచి నీళ్ళ గురించి నీ నీళ్ళ గురించి అడుగుతాండాము.
గట్టిగా గట్టిగా
మోటార్లు మోటార్లు ఫెయిల్ అయి ఫెయిల్ అయిపోయినాయి, వాటిని రెడీ చేయమని అడుగు అడుగుతున్నా. వర్క్ ఆర్డర్ ఇమ్మన్నా ఇవ్వడం లేదు. దీన్ని కలెక్టర్ గారు పెద్దలు అందరూ కలిసి దీన్ని ఎండో పైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
పలమనేరు మండల పరిషత్ నందు సర్వసభ్య సమావేశం జరగవలసి ఉన్నది. కానీ రెండు వేల ఇరవై నాలుగు కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇది మూడో సర్వసభ్య సమావేశం. గత రెండు పర్యాయాలు రెండు సమావేశాలందు కూడా మండల కార్యవర్గ సభ్యులు, గౌరవ ఎంపీపీ గారు, గౌరవ జడ్పీటీసీ గారు అందరూ కూడా తీర్మానాలు చేసి ప్రజలకు త్రాగునీటి సౌకర్యం కోసమైతే ఏమి, సిమెంట్ రోడ్ల కోసమైతే ఏమి, అదేవిధంగా జిల్లా పరిషత్ నిధుల ద్వారా దాదాపు ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేసి ఉన్నా కూడా ఇప్పటికి కూడా ఎండిఓ గారు దాన్ని ఆమోదించలేదు, వాటిని కార్యాచరణలోకి తేలేదు. ఆయన కారణాలేమో తెలియదు కానీ ఖచ్చితంగా ఈ విషయంలో నోరు మెదపడం లేదు, నా చేతిలో ఏమీ లేదు, నేనేం చేయలేను అని చెప్పి ఓపెన్గా మాతో చెప్పడం జరిగింది. కానీ మొన్న ఒకటో తారీఖు జనవరి ఒకటో తారీఖు నాడు గత రెండు పర్యాయాలు మేము ఇచ్చిన తీర్మానాలు ఎందుకు మీరు ఆమోదించి దాన్ని కార్యాచరణలోకి తీసుకురాలేదని అడిగి ఒక మెమరాండం కూడా దీన్ని ఈరోజు జరగబోయే సమావేశంలో దీని గురించి అజెండాలో చర్చించాలని ఎంపీపీ గారు ఆయన్ని కోరితే కూడా దాన్ని అజెండాలో చేర్చి ఉండలేదు. పైగా ఒక ఎస్టీకి చెందిన మహిళ, ఆమెని ఏవో గారు నువ్వు వస్తేరా రాకపోతే పో, నేను మండల సర్వసభ్య సమావేశం చేస్తాను, ఎవరు నీవు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అని చెప్పి ఓపెన్గా ఆమెని వాళ్ళ ఆమెతో బహిర్గతంగా చెప్పడం జరిగింది. సదరు విషయమై మూడు సార్లు కలెక్టర్ గారిని, సీఈఓ గారిని కూడా కలవడం జరిగింది. కలెక్టర్ గారు కూడా చాలా సీరియస్గా సీఈఓ గారికి ఆదేశాలు ఇచ్చి మండల కార్యవర్గం ప్రతిపాదించిన పనులన్నీ తక్షణమే అమలు చేయమని చెప్పి ఎండిఓ గారికి ఆదేశాలు అని చెప్పి కూడా సిఇఓ గారు ఇచ్చినటువంటి ఆదేశాలు వచ్చినా కూడా ఎంపీడీఓ గారు ఇంతవరకు దానిపైన చర్య తీసుకోలేదు. పైగా ఆయన ఏదో కుమారుడు పెళ్లి ఉందనే నెపంతో పెళ్లి ఎప్పుడో ఇరవై తారీఖు పైన ఉంటే ఈ సభ్య సమావేశంలో అందరూ నిలదీస్తారని మరి లీవ్ పెట్టి సెలవు మీద వెళ్ళిపోవడం జరిగింది. ఇది ఇక్కడ ఉన్న సర్పంచులైతే ఏమి, ఎంపీటీసీ సభ్యులైతే ఏమి, ఎంపీపీ గారు అయితే ఏమి, జెడ్పీటీసీ గారు అయితే ఏమి, వీళ్ళకున్న హక్కులను వీళ్ళు ప్రవేశపెట్టిన తీర్మానాలు ఏది కూడా ఆమోదించకుండా వీళ్ళ హక్కులను కాలరాస్తున్నటువంటి ఎంపీడీఓ గారు కాదర్ బాషా గారిని తక్షణమే సస్పెండ్ చేయాలా. అనేక అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడ్డాయి. దాదాపు జిల్లా పరిషత్ నిధులతో ఇరవై లక్షల రూపాయలు, ముప్పై రెండు లక్షల రూపాయల నిధులు మంజూరై మూడు నెలలు పూర్తయి కూడా నాలుగో మాసంలో అడుగుపెట్టాం. ఇంతవరకు కూడా కార్యాచరణకు నోచుకోలేదు, ఒక తీర్మానం ఇవ్వడం లేదు. కనీసం ఏదైనా వర్క్ ఆర్డర్ ఇస్తే ఎవరో ఒకరు పనిచేస్తారు, దానికి కూడా ఆయన సుముఖంగా లేరు. కాబట్టి ఈరోజు ఈ సర్వసభ్య సమావేశాన్ని అటు ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు అందరూ కూడా ఈరోజు బహిష్కరణ చేశారు. తదుపరి పూర్తిగా వీరు తీర్మానాన్ని ఇచ్చిన దాన్ని పూర్తిగా కార్యాచరణలోకి తెచ్చిన తర్వాతే మండల సర్వసభ్య సమావేశానికి హాజరవుతామని చెప్పి వీరందరూ కూడా ఏకగ్రీవంగా ఒక తీర్మానాన్ని ఎంపీపీ గారికి ఇవ్వడం, ఆ తర్వాత అందరూ కూడా సమావేశాన్ని బాయ్కాట్ చేసి రావడం జరిగింది. ఇకనైనా కలెక్టర్ గారు వెంటనే స్పందించాలి. లేని పక్షంలో న్యాయస్థానంలో మేము ఇదివరకే ఆశ్రయించాం. తదుపరి చర్యలు కోర్టు ద్వారా వీరిపైన ఉంటాయి, అధికారులపైన. కాబట్టి కాబట్టి ఈ విషయంలో అలసత్వం వహించకుండా కలెక్టర్ గారే నేరుగా వచ్చి పరిశీలించి ఈ సమస్యను పరిష్కరించాల్సిందిగా కలెక్టర్ గారికి విన్నవించుకుంటున్నాం.